నమస్తే అండి, welcome to our channel. చూడండి ఈరోజు ఎండ వెళ్ళింది, సంతోష్ పైకి అయితే తోలుకొచ్చిన. అంటే తన ఉండు అంటే ఉండలేడు కింద, సరే అని ఎండ కూడా వచ్చింది కదా అని పైకి తోలుకొచ్చిన. వారం పది రోజులు ఆ సంతోష్ కూడా పైకి రాక. ఏంది నాన్న ట్రైనా? ట్రైన్ చప్పుడు వస్తుందని చూస్తున్నావా? సరే నాన్న నువ్వు కూర్చో,
ఆ ట్రైన్లోనే పోతాను నేను.
అన్న పోతాడంటరా. ఇది కనిపించాలి, కనిపిస్తుంది కానీ ట్రైన్ కాదు ట్రాక్టర్ అది. సరే నన్ను ఏంటి కూర్చో, ఇక్కడ కొంచెం ఆరింది మంచిగానే. ఏడుకొస్తావు? ఆడ బాగలేదు నాన్న. ఈ పొద్దున్నే వచ్చి మొత్తం ఎంత అన్న నేను అంత ఊడ్చినాం చూడు. ఏడా డ్రమ్ కాళ్ళు పడతావా? చూడండి ఇదంతా నీట్గా చేసుకున్నాము. జర అంటే చాలా రోజులే కదా పైకి రాక సరిగా, అంటే పని చేయక తోట పని. నిలబడతాడు ఈడ ఉన్నాయి కదా నీళ్ళు, నిలబడతాడు. సరేనండి, నేనైతే పుండి కూర వంకాయలు అవన్నీ వచ్చినాయి తీసుకుంటా. ఇప్పుడు ఫస్ట్ అయితే టమాటాలు తెంపుకుంటున్నా చూడండి. సరే టమాటాలే ఉన్నాయి, పెద్ద టమాటాలు అయితే లేవు. మస్తు పులుపు ఉంటాయి ఇవి, చిన్నగా ఉన్నాయి కానీ. అంతా వర్షాలు పడి పాడైపోయింది తోట మొత్తం పాడైపోయింది. ఇంకా మనకు అందుకే రేట్లు అనేది ఈ టైంలో ఎక్కువ అవుతాయి అన్నట్లు, కూరగాయల రేట్లు, ఆకుకూరలు కానీ. పాలకూర అయితే మొత్తం పోయింది అసలుకు, ఏమీ లేదు. ఇంకా ఇట్లా అవుతాయి కాబట్టి రేట్లు మస్తు అవుతాయి మరి. ఇక్కడ అయితే చూడండి తీగ పోతుంది మంచిగా, పైకి కడుతున్నా. అన్ని ఇట్లా కడితే కూడా పోతాయి కానీ నాకు ఇక అంత టైం ఉండదు. కింది కిందనే ఉంటాయి, పైనకి పైనకి ఇట్లా ఉన్నది కట్టేసి అన్నట్లు. ఇంకా వంకాయలన్నీ తొందర తొందర తీసుకుపోయి వంట చేయాలి ఇప్పుడు. చెట్లకు లేవా? ఈడ వంకాయలు అయితే మంచిగానే అయినాయి, చెట్లకి ఏం కాలేదు వంకాయ చెట్లకి అయితే. నాన్న ఏంటి నిలబడు. ఇక్కడ చూడండి ఒకసారి పుదీనా చూడండి ఎట్లా తయారైంది వర్షానికి, మొత్తం ఇట్లా అయిపోయింది చూడండి. మనకి ఏ ఆకుకూర అయినా కూడా ఏదైనా ఇట్లా అయిపోతాయి, వర్షాలు ఎక్కువ పడితే కూడా అన్నీ పాడైపోతాయి. ఇంకా ఇవన్నీ క్లీన్గా చేసుకున్నాం, ఇంకా చేసుకునేది ఉంది చూడండి. టమాటాలు ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా పైన కడుతున్నా పోతుంది. ఇంకా పొన్నగంటి కూర కూడా వచ్చింది, ఇంకా అది కూడా తీసుకోవాలి. కాకపోతే ఇప్పుడైతే కొన్ని మిరపకాయలు తీసుకుంటానండి. మిరపకాయలు ఇంకా వంకాయలు ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి, అక్కడ తీసుకుంటా. సరేనండి, ఇవన్నీ మిరపకాయలన్నీ తీసుకొని చూపిస్తా, ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటాయి కదా, ఒకటొకటి తెంపాలి కదా, లేట్ అవుతుందని.
చూడండి అక్కడ తెంపుకున్న మిరపకాయలు ఇక్కడ కూడా తీసుకుంటున్నా. చూడండి వర్షానికి మిరప చెట్లు కూడా ఎట్లా అయిపోయినాయి, పూత లేదు ఏం లేదు, మొత్తం ఇట్లా అయిపోయినాయి. మళ్ళీ కొంచెం ఒరిపోయి మంచిగా ఎరువు వేసుకుంటే మళ్ళీ మంచిగా అవుతాయండి. ఇంకా చూడండి ఇక్కడ వంకాయలు, వంకాయలు బాగానే వచ్చినాయి. వంకాయలు అయితే తీసుకుంటా. మళ్ళీ ఇప్పుడు వర్షాలు పడతాయి కదా, ఎరువు మొత్తం పోతుంది అన్నట్లు, అంటే నీళ్ళు పడి కిందికి పోతుంది కదా. మళ్ళీ ఈ టైంలో మనం ఏం చేయాలంటే కొంచెం ఇట్లా గెలిగించి ఇట్లా పైన ఎరువు పోసుకుంటే మళ్ళా పూత కాత అనేది మంచిగా వస్తుంది అన్నట్లు. బాగా వర్షాలు పడ్డాయి కదా, మొత్తం సారం మొత్తం కిందికి వెళ్ళిపోయింది అన్నట్లు. ఈరోజు మొత్తం వచ్చి ఊడ్చినాం, లోకేష్ నేను వచ్చి మొత్తం రాకి రాకి కడిగినాము. పశువుల ఎరువు ఎక్కువ ఇస్తాం కాబట్టి ఇంత మంచిగా అవుతున్నాయి. ఇంకా వర్షాల కంటే మిరప చెట్లు అట్లా అయిపోయినాయి. ఇక్కడ చూడండి చిక్కుడుకాయ మొన్న అయితే బాగానే వచ్చింది, అయిపోయినట్టుంది. ఇది కొంచెం ఉంది తీసుకుంటా. ఇది చెట్టు చిక్కుడు, తీగ చిక్కుడు కాదు, ఎందుకంటే తీగలాగా పోయింది కదా, తీగ తీగ చిక్కుడు అనుకుంటారు. చెట్టు చిక్కుడు అండి ఇది. నానయ్య నిలబడ్డావా? చూడండి పొన్నగంటి కూర ఉంది ఈయనే. ఇక్కడ చూడండి ఇదంతా ఒక అమ్మకపోయింది, ఇది తీసుకుంటానండి. ఇప్పుడైతే గాలి ఆడతలేదు అసలుకు. చాకేర చూడండి ఈ కుండీలో కూడా మిరప చెట్లు ఉండే, ఇక్కడ ఇక్కడ మిరప తోట అయింది, ఇక్కడ వంకాయ చెట్లు అయినాయి, ఇక్కడ మిరప చెట్లు అయినాయి. ఇవి అసలు కాస్తలేవు అన్నట్లు ఇందులో మొత్తం తీసేసిన. ఇక్కడ చూడండి దీనికి కూడా అస్సలు గాలే ఆడతలేదు. ఈ చిక్కుడు చెట్టు తీసేస్తా కొన్ని అంటే కొంచెం పూత అవుతుంది, అవుతుందా కాదా ఆ పూత చూసి తీసేస్తానండి. వర్షాకాలం కొంచెం దూరం దూరం ఉంటేనే బాగుంటది, ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి కదా, కొంచెం ఆరాలన్నట్లు. ఎప్పటికప్పుడు ఆరుతుంటేనే బాగుంటది, ఎప్పుడు వర్షం పడుతుంటది కదా, ఎండ కూడా తాకాలన్నట్లు. చూడండి పొన్నగంటి కూర. మనకు వర్షం నీడ ఉండాలి, ఎండ ఉండాలి. అచ్చం నీడ ఉంటే కూడా ఇట్లా అవుతుంది.
ఇంకో కుండీలో కూడా ఉంది, అది కూడా వచ్చింది. ఈ వంకాయలు, టమాటాలు, చిక్కుడుకాయ గవే తీసుకుపోయినా. ఈ పొన్నగంటి కూర అయితే తీసుకోలేదు నిన్న మొన్న. ఒక పదిహేను రోజులు ఆయనేమో రెండు కుండీల్లో వచ్చేసింది. ఇట్లా కోసుకుంటే మళ్ళీ చిగుర్లు అనేది మంచిగా వస్తాయి అన్నట్లు మనకు. ఇది ముదిరిపోతుంది అన్నట్లు అట్లే ఉంచితే. ఇప్పుడు కొంచెం కులాసాగా అవుతుంది కదా, మంచిగా వస్తుంది. ఇక ఇక్కడ చూడండి ఇట్లా అయిపోతుంది. ఇంకా ఈడ ఎక్కువ నీడ ఉంది కాబట్టి ఆకులు చూడండి ఇట్లా అయిపోయినాయి. ఇది మనకు పనికి రాదు కానీ సరేనండి. చూడండి ఒక కుండీలో అయితే ఇంత తీసుకున్నా, ఇంకొక కుండీలో చూడండి ఇక్కడ కూడా ఇంకొక రోజు సరిపోతుంది అన్నట్లు. ఏం చేస్తున్నావు నాన్న? సంతోష్ చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు. ఇటుకే పిల్లని ఇక్కడ దొబ్బుతున్నావా? అవ్వో దొబ్బు దొబ్బు. ఇక చూడండి బెండకాయలు కొన్ని అయినాయి, ఇవి తెంపుకోవాలి, లేకుంటే ముదిరిపోతాయి. మళ్ళీ ఒకసారి వెళ్ళినప్పుడు కూరకు సరిపోతాయి అన్నట్లు. చూడండి బెండ చెట్లు ఎంత పెద్దగా పోయినాయి. ఇవన్నీ ఆకులు తెంపేసిన నేను, అందుకోసమే ఇట్లా కొమ్మలు కొమ్మ అంటే మండలు మండలు అనిపిస్తుంది కట్టెల్లాగా. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆకులన్నీ తీసేసుకోవాలి మనం, తీసేసుకుంటే బాగుంటది. ఇంకా చూడండి ఇప్పుడైతే పుండి కూర తీసుకుంటా. ఈ పుండి కూర ఎన్నో సార్లు అయితే తీసుకోబట్టి కూడా మళ్ళీ వచ్చింది, తీసుకుంటానండి. ఇది చూడండి మనకు ఒక్క చెట్టు ఉన్నదంటే ఇట్లా వచ్చేస్తుంది మనకు. వారం పది రోజులకు ఒకసారి తీసుకోవచ్చు. కూర కూడా పుల్లగా ఉంటది. మనం ఇప్పుడు చిన్న చిన్నది అమ్ముతారు కదా మార్కెట్లో, అంతకన్నా ఇది అనేది పుల్లగా ఉంటదండి. కొంచెం వర్షాలు పడ్డందుకు పైకి రాలేదు, సంతోష్ కూడా సుస్తైనందుకు పైకి రాలేదు. లేకుంటే కొంచెం ఇంకా ఆకుకూరలు అంటే ఇప్పుడు ఎట్లయినా వర్షాలకు తక్కువనే అనుకో, కాకపోతే కొంచెమన్నా పోసుకుంటుంటే అన్నట్లు పోయలేదు. ఇక బటర్ఫ్లై తిరుగుతున్నాయి చూడండి ఎట్లా తిరుగుతున్నాయి, మంచిగా వస్తున్నాయి. నాన్న ఏడుందన్న? ఎక్కడ ఎనికి పోయిందా? ఎండ ఉంటే వస్తాము, సంతోష్ ఆడుకుంటాడు, నేను పని చేసుకుంటుంటా. జ్వరం కూడా మంచిగానే తక్కువైంది సంతోష్కి. చూడండి చెట్టుకు తెల్ల నల్లి ఉంది, వీడి వరకు అయితే తీసేస్తాను నేను. ఇది చూడండి కనిపిస్తుంది దగ్గరికి ఇది చూడండి. మళ్ళీ అన్ని చెట్లకు పోతుంది, కిందికెళ్ళి లేదు ఈడికెళ్ళే ఉంది. ఈడి వరకు తీసి మనం వేరే దూరం పడేసుకోవాలి. చూడండి ఎట్లా ఉంది చూడండి, కింద పడ్డది మొత్తం తెంపుతుంటే. మనం ఏ పురుగు మందులు కొట్టే అవసరం లేదు, ఇట్లా తీసేసుకుంటే చాలు. సరేనండి ఇది బకెట్లో వేసేస్తా, ఎందుకంటే మళ్ళీ అంతా అవుతుంది.
ఇవన్నీ ఒకటే చెట్టు చూడండి. ఇక్కడ ఇక్కడ ఒక చెట్టు ఉంది కానీ నిన్న మొన్న రాలేదు, అందుకే పురుగు చాలా పట్టింది, చూడలేదు నేను. ఇంకొక మండ కూడా పట్టినట్టుంది ఇక్కడ. చూడండి ఎట్లా పట్టింది, తెల్ల నల్లి అంటారు ఇది. దీన్ని మనం ఇట్లా తీసి పక్కకి వేసుకోవాలి. ఇక్కడ కూడా ఉంది, కొంచెం కొంచెం ఉంటే చేతితో నలిపేయచ్చు. ఈ ఆకులకు లేదు కాబట్టి తీసుకొచ్చిన ఆకులు. అని ఏం సప్పుడు వస్తుంది అని?
ఉమ్.
ఏం సప్పుడు వస్తుంది? విమానం సప్పుడు వస్తుంది కదా.
Aku.
ఎడబోతుంది కనిపిస్తుందా?
ఉమ్.
ఎడ కనిపిస్తుంది చెప్పు. ఏదో ఒకటి అయితే వెళ్తుందండి. మాకైతే నిన్న మొన్న ఏం పని చేయలేదు కానీ మా కొండుగునికి మాత్రం తీసుకోబోతున్నా. అదో ఇదో ఆ అక్కడ పోతుందా.
Aku.
ఇంకా శామకూర అయితే మంచిగా వచ్చింది. బచ్చల కూర కూడా ఉంది, కింద ఉన్నాయి కాకరకాయలు కూడా ఉన్నాయి. కాకపోతే ఇక పైన దేవులాడి తెంపాలి అవి. ఇయ్యల్లనే కొంచెం వర్షం ఆగింది కాబట్టి ఇక మిద్దె పని పెట్టుకున్నాం, మొత్తం క్లీన్ చేసే పని పెట్టుకున్నాము. ఇంకా చాలు ఇదంతా ఉండని, ఇంకో వెళ్తుంది, ఇంకొకసారి కూడా వస్తుంది. ఇదంతా చిన్న చిన్నది మొత్తం తెంపుకుంటే చూడండి ఇంత పుండి కూర తెంపుకున్నా నేనైతే. చూడండి మనతోని వచ్చిన కూరగాయలు, ఆకుకూరలు. పొన్నగంటి కూర అయితే ఇంకా ఉంది, పుండి కూర కూడా ఇంకా ఉంది. ఇంకా వంకాయలు అయితే వచ్చిన కాడికి తీసుకున్నా, బెండకాయలు కూడా వచ్చిన కాడికి తీసుకున్నా, కొన్ని టమాటాలు వచ్చినాయి. పుండి కూరకు సరిపోని మిరపకాయలు తీసుకున్నానండి. చూడండి ఈరోజు తోట క్లీన్ చేసినామని చెప్పినా కదా, మొత్తం ఊడ్చుకొచ్చినాము. ఇక్కడ చూడండి ఈడి వరకు వచ్చినాము. ఇక్కడ ఎత్తనికి వస్తలేదు, బాగానే ఎత్తినాము ఒక బకెట్ అంతా. బాగా దీంతో రాకి రాకి కడిగినామండి. పాకర పడుతుంది కదా, ఇంకా వర్షాలు పడ్డాయి కాబట్టి అట్లా ఉంటది. ఇవండి నా తోటలో వచ్చిన కూరగాయలు. సంతోష్ అయితే ఆడ చూస్తున్నాడు, అతనికి వస్తుందా రాదా అని. రావాలనా రావాలనా?
ఉమ్. ఉమ్.
సరే
తా. తా.
వచ్చినా
ఉమ్.
చూడండి. ఇవండి మనతో వచ్చిన కూరగాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్ చెప్పు మళ్ళా.
ఉమ్.
బాయ్ అండి.